School education commissioner నిర్వహించిన వెబెక్స్ మీటింగుకు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొనడం జరిగింది. పదవ తరగతి విద్యార్థుల దగ్గర పరీక్ష ఫీజు నూట ఇరవై ఐదు రూపాయల కంటే ఎక్కువ వసూలు చేయకూడదని, వసూలు చేసిన స్కూల్స్కి ఐదు నుండి పది లక్షల వరకు జరిమానా వేయటం జరుగుతుందని హెచ్చరించారు. ఈ సంవత్సరం కొత్తగా విద్యార్థులు వారే ఫీజు కట్టుకోవచ్చు. అప్లికేషన్ పూర్తి చేసిన తర్వాత విద్యార్థి స్వయంగా ఫీజు చెల్లించవచ్చు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని kanigiri పట్టణంలోని ప్రైవేట్ పాఠశాల వారు పదవ తరగతి విద్యార్థుల వద్ద అదనంగా పరీక్ష ఫీజు వసూలు చేయవద్దు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరీక్షల డైరెక్టరేట్ మార్చి రెండు వేల ఇరవై ఆరులో ఎస్ఎస్సి, ఓఎస్ఎస్సి, వొకేషనల్ పబ్లిక్ పరీక్షలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసింది. రెగ్యులర్ మరియు ఒకసారి ఫెయిల్ అయిన విద్యార్థుల పరీక్ష ఫీజు చెల్లింపు షెడ్యూలు ఈ క్రింది విధంగా ఉంటుందని అన్ని పాఠశాలలు మరియు సంస్థల అధిపతులకు తెలియజేశారు. ఆలస్య రుసుము లేకుండా పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు, యాభై రూపాయల ఆలస్య రుసుముతో ఇరవై ఆరు పదకొండు ఇరవై ఐదు నుండి మూడు పన్నెండు ఇరవై ఐదు వరకు, రెండు వందల రూపాయల ఆలస్య రుసుముతో నాలుగు పన్నెండు ఇరవై ఐదు నుండి పది పన్నెండు ఇరవై ఐదు వరకు, ఐదు వందల రూపాయల ఆలస్య రుసుముతో పదకొండు పన్నెండు ఇరవై ఐదు నుండి పన్నెండు పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు. పైన పేర్కొన్న తేదీల్లో ఏవైనా ప్రభుత్వ సెలవు దినాలుగా ప్రకటించబడితే తదుపరి పని దినాన్ని గడువు తేదీగా పరిగణిస్తారు. ముఖ్యమైన సూచనలు: సిఎఫ్ఎంఎస్ లేదా బ్యాంకు చలాన్ల ద్వారా చెల్లింపు అంగీకరించబడదు. చెల్లింపు గడువు తేదీలు ఎట్టి పరిస్థితుల్లోనూ పొడిగించబడవు. సర్వర్లో భారీ ట్రాఫిక్ను నివారించడానికి చివరి తేదీ వరకు వేచి ఉండవద్దని ప్రధానోపాధ్యాయులకు సూచించారు. మాన్యువల్ నామినల్ రోల్స్ ఏ స్థాయిలోనూ సమర్పించవలసిన అవసరం లేదు. వెబ్సైట్లోని ఎస్ఎస్సి పరీక్ష ఫీజు దరఖాస్తులో అందుబాటులో ఉన్న యూజర్ మాన్యువల్లో ఫీజు చెల్లింపు విధానం స్పష్టంగా వివరించబడింది. ఫీజు వివరాలు: రెగ్యులర్ విద్యార్థులు అన్ని సబ్జెక్టులకు నూట ఇరవై ఐదు రూపాయలు, మూడు కంటే ఎక్కువ సబ్జెక్టులు నూట ఇరవై ఐదు రూపాయలు, మూడు సబ్జెక్టుల వరకు నూట పది రూపాయలు, వృత్తి విద్యా విద్యార్థులు అదనంగా అరవై రూపాయలు, వయస్సు నిర్ధారణ రుసుము మూడు వందల రూపాయలు. పరీక్ష రుసుము చెల్లించే ముందు అన్ని ప్రధానోపాధ్యాయులు పన్నెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి యూడైస్ ప్లస్ పోర్టల్ లో విద్యార్థుల డేటాను నవీకరించి ధృవీకరించారని నిర్ధారించుకోవాలి. మరిన్ని వివరాల కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. ప్రభుత్వ పరీక్షల డైరెక్టర్, ఆంధ్రప్రదేశ్.
kanigiriలోని ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు టెన్త్ క్లాస్ విద్యార్థుల నుండి ఎగ్జామ్ ఫీజు గవర్నమెంట్ వసూలు చేయమన్న నూట ఇరవై ఐదు రూపాయలు కాకుండా చాలా ఎక్కువగా పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు తీసుకుంటున్నట్టు పేరెంట్స్ మాకు కంప్లైంట్ చేస్తున్నారు. తర్వాత డేట్స్ కూడా తప్పు చెప్తున్నారు. ఫైన్ లేకుండా పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు వితౌట్ ఫైన్ ఇది గవర్నమెంట్ ఇచ్చిన డేట్స్. ఫిఫ్టీ రూపీస్ ఫైన్తో ఇరవై ఆరు పదకొండు నుంచి ముప్పై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు, రెండు వందల ఆలస్య రుసుముతో నాలుగు పన్నెండు ఇరవై ఐదు నుంచి పది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు, ఐదు వందల ఆలస్య రుసుముతో పది పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు వసూలు చేయొచ్చు. కానీ ఈ ముందే డేట్స్ అయిపోయినాయని చెప్పి పిల్లల్ని, పేరెంట్స్ని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం, ఎక్కువ ఫీజులు వసూలు చేయడం, ఇది చట్ట చట్టరీత్యా నేరం. ఇలా చేసిన స్కూల్స్ పైన చర్యలకు డిఓ గారికి, ఆర్జేడీ గారికి సిఫార్సు చేయడం జరుగుతుంది.